శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologer, Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదన్నా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, రామేశ్వరం యాత్ర ముగించుకుని ఇంటికి వచ్చేసాను. రామేశ్వరం యాత్ర సక్సెస్ఫుల్ అయింది. ఇంపార్టెంట్ వీడియో చేయబోతున్నాను లవ్ ఫెయిల్యూర్స్ కోసం. చాలామంది లవ్ ఫెయిల్ అయ్యి ఫుట్పాత్ల మీద పడుకుంటారు. ప్లస్ ఏంటంటే పిచ్చోళ్ళ తిరుగుతుంటారు రోడ్లలో అని చూడండి. One side lovers, love fail అయిన వాళ్ళు, లవ్ ఫెయిల్యూర్స్ చాలామంది ఆత్మహత్యలు కూడా ఎంతోమంది చేసుకుంటున్నారు. అంటే దీనికి కారణం ఏంటి అంటే జ్యోతిష్ శాస్త్రపరంగా మనం చూసుకుంటే ఇదంతా పూర్వజన్మలో రిమైండర్స్ అన్నమాట వీళ్ళు. ఇప్పుడు సపోజు మనం ఏదన్నా పెళ్లి చూపులకి వెళ్తే ఒక మనిషిని చూసి ఇష్టపడతాం. అది ఏంటంటే న్యూట్రల్ అట్రాక్షను, పూర్వజన్మలో రిమైండర్స్ అన్నమాట. పెళ్లి చేసుకుంటా ఇంకో డౌట్ రాజు, 10 సంబంధాలు చూసాం, 10 మందిని చేసుకోవాలని రూల్స్ ఏం లేవు. ఏంటి, ఒక మనిషిని ఒక మనిషి ఇష్టపడుతున్నామంటే అది న్యూట్రల్ అట్రాక్షన్ అనమాట. పూర్వజన్మలో రిమైండర్స్ వీళ్ళంతా. ఈ పూర్వజన్మలో ఏదో సమయంలో కలిసి ఉంటారు. అది తీరక మళ్ళా జన్మలో వాళ్ళు అట్లా కలిసినప్పుడు ఇట్లా ఒక మనిషిని ఒక మనిషి స్కాన్ చేసుకుంటుంది ఆ రూపాన్ని. ఏంటి దీనికి ఈ జ్యోతిష పరంగా చూసుకుంటే బహు వివాహాలు అనేది ఉన్నాయండి. అయితే మన హిందూ సాంప్రదాయంలో ఒకళ్ళనే చేసుకోవాలని ఉంది. రెండో వివాహం చేసుకుంటే పోలీసులు బొక్కలో దోస్తారు, అది చట్ట విరుద్ధం అన్నమాట. కానీ జ్యోతిష్ శాస్త్రంగా చూసుకుంటే బహు వివాహాలు అనేటివి చాలా ఉన్నాయన్నమాట. చాలా వివాహాలు సూచిస్తున్నాయి. ఈ ఏ గ్రహాలంటే దీనికి అందరి కారణం చంద్రుడు, శుక్రుడు అనండి. చంద్రుడు మనసును ప్రభావితం చేస్తాడు, శుక్రుడు బ్యూటీ, అందాన్ని, అలంకారాన్ని ప్రభావితం చేస్తాడనమాట. అయితే అంటే ఇప్పుడు చూడండి, ఒక మనిషి ఒక మనిషిని ఇష్టపడ్డాడంటే అదంతా ఇది స్కాన్ చేసుకుంటుంది ఆ రూపాన్ని. అంటే ముందు జన్మలో రిమైండర్స్ అన్నమాట. ప్రేమించుకుని విడిపోవడం, మళ్ళీ నెక్స్ట్ జన్మలో కూడా మనం ప్రేమను కంటిన్యూటీ అది కలిసినప్పుడు మళ్ళా ఆ స్కాన్ చేసుకున్న ఆ రూపాన్ని మళ్ళా ముందు ముందు పూర్వజన్మ గుర్తు చేస్తుంది అన్నమాట. అది గుర్తు చేసి మనం విడిపోవచ్చు, మళ్ళా ప్రేమించుకోవచ్చు, మళ్ళీ విడిపోవచ్చు, మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు, పెళ్లి కూడా చేసుకోవచ్చు. అది వదిలేసేయండి, అది గ్రహాల గురించి బట్టి ఉంటుంది. అసలు ఈ చంద్రుడు శుక్రుడు ఏంటి, ఈ చంద్రుడు శుక్రుడు వల్ల వస్తుంది అన్నమాట ఇది. తాను చూసిన కంటికి కోతైనా రంభలా కనపడుతుంది అంటారు సామెత, చూస్తే విన్నారా? ఇప్పుడు నల్లగా అమ్మాయి నల్లగా ఉందా, అబ్బాయి నల్లగా ఉన్నా, ఇలాంటి వాళ్ళకి కూడా ఇది ఇప్పుడు ఆ నల్లగా ఉన్న అబ్బాయిని కూడా చూసి ఇష్టపడతారు, ఇష్టపడేటోళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ తెల్లగా ఎవడన్నా వస్తే ఆయన ఏమి ఇష్టపడరు. మీరు తాను చూసిన కంటికి కోతి కూడా రంభలాగా, మళ్ళీ ఇంకోటికి ఇష్టం ఉండదు అమ్మాయి, మీకు ఇష్టం ఉంటుంది అమ్మాయి, ఇంకోటికి ఇష్టం ఉండదు. అలాగే ఆ అబ్బాయికి కూడా నీకు ఇష్టం ఉంటుంది, ఇంకోటికి ఇష్టం ఉండదు, ఇంకొక అమ్మాయికి ఇష్టం ఉండదు. అలాగా ఇదంతా న్యూట్రల్ అట్రాక్షన్ అన్నమాట. పూర్వజన్మలో రిమైండర్స్ అన్నమాట. ఒక మనిషిని ఒక మనిషిని చూసి పెళ్లి చూపులకి వెళ్తే చూడండి, ఒక మనిషిని ఒక మనిషిని చూసి నచ్చాడు నచ్చాడు సిగ్గుపడ్డం, ఇలాంటివి నచ్చాడు అనడం, సిగ్గుపడ్డం, సిగ్గుపడి లోపలికి వెళ్ళిపోవడం, ఇలాంటివి చూస్తుంటాం కదా మనం. అది పూర్వజన్మలో రిమైండర్స్ అన్నమాట. అంటే 10 సంబంధాలు చూస్తే 10 మందిని చేసుకోవాలని రూల్స్ ఏం లేవు. ఒక మనిషిని ఒక మనిషి ఇష్టపడ్డాడంటే అది పూర్వజన్మలో రిమైండర్స్ అన్నమాట. ఒక స్కాన్ చేసుకుంటుంది ఆ రూపాన్ని. ఏంటి ఇప్పుడు మన కంప్యూటర్లో స్కానింగ్ ఎలా చేస్తాం, పేపర్ పెట్టి జిరాక్స్లు, అలాగా స్కాన్ చేసుకుంటుంది ఆ రూపాన్ని. గత జన్మ గుర్తు వస్తుంది అన్నమాట. అది అందంగా ఉన్నావా లేదా అనేది కాదు. శుక్రుడు అందానికి అలంకారానికి కారకుడు, చంద్రుడు మనసు ప్రభావితం చేస్తుంటాడు అన్నమాట. ఈ ఈ ఈ చంద్ర శుక్రులు ఈ లవ్ ఫెయిల్యూర్ అవడానికి కారణం చంద్ర శుక్రులు అన్నమాట. ఈ చంద్రుడు శుక్రుడు, ఈ చంద్రుడు శుక్రుడు అనేది ఇది దుర్బలత్వం చెందకూడదు. అంటే చంద్రుడు పాడైపోకూడదు. చంద్రుడు అమావాస్యకు ముందు 3 రోజులు కానీ వెనక 3 రోజులు వస్తుంటే చూసారా అస్తగతం, అలా చంద్రుడికి అస్తగతం అవ్వకూడదు, దుర్బలత్వం పట్టకూడదు అన్నమాట. అలాగే శుక్రుడు కూడా చెడు పాడైపోకూడదు. శుక్రుడు కూడా మంచి అస్తగతం పొందకూడదు, నీచులో ఉండకూడదు. ఏంటి పాపగ్రహాలు ఈ చంద్రుడిని శుక్రుడిని కూడా చూడకూడదు అన్నమాట. చంద్రుడు శుక్రుడు కూడా మంచి కోణాల్లో ఉండాలన్నమాట. శుక్రుడు ఏంటంటే అలంకారానికి అలంకారానికి ఎక్కువగా అట్రాక్షను. శుక్రుడు అంటే అలంకారం, అట్రాక్షన్ అన్నమాట. బ్యూటీ, శుక్రుడు అంటే బ్యూటీ, మన బ్యూటీ మాట. అదే చంద్రుడు మనసును ప్రభావితం చేస్తుంటాడు. ఇప్పుడు నువ్వు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలన్నా, ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవాలన్నా ఆ రూపం, ఆ అట్రాక్షన్ ఉంటే కానీ నువ్వు పెళ్లి చేసుకో, అవునా? ఆ సెంటు కొట్టుకోవాలా, మంచి డ్రెస్సింగ్ చేసుకోవాలా, ఇవన్నీ క్వాలిటీస్ని శుక్రుడు ప్రభావితం చేస్తుంటాడు. ఈ అట్రాక్షన్గా అందంగా ఉండడానికి, అలంకారంగా ఉండడం, మంచి ఆడది కానీ మగోడు కానీ మంచి డ్రెస్సులు వేసుకుని సెంటు కట్టుకుని ఒక కారు ఎక్కితే అది అట్రాక్షన్ కదా. అదే చంద్రుడు మనసును ప్రభావితం చేస్తాడు. ఇప్పుడు శుక్రుడు అంటే ఇప్పుడు అందంగా ఉంటే ఆ అమ్మాయిని ఇష్టపడతావు, కానీ చంద్రుడు అలా కాదు. చంద్రుడు అలా కాదు, చంద్రుడు మనస్కారకుడు. ఏంటి చంద్రుడు మన మనస్కారకుడు. మన చూడండి, మనసు మంచిదైతే అందానికి ఇంపార్టెంట్ ఇవ్వరు అక్కడ. అందానికి ఇంపార్టెంట్ ఇచ్చే శుక్రుడు. చంద్రుడు మనస్కారకుడు, మనసుకి ఇంపార్టెంట్ చేస్తాడనమాట. అదే చంద్రుడు మంచిగా ఉన్నాడు, ఇది మనసు మంచిదైతే చూడండి, మనసు మంచిదైతే వాడు కుంటోడైనా గుడ్డోడైనా ఇది చిత్తు కాగితాలు ఏరుకున్న వాళ్ళనైనా, ఇది ఆస్తిపాస్తులు లేకపోయినా ఇష్టపడతారన్నమాట. దీనికి కారణం చంద్రుడు. ఆ చంద్రుడు బాగుంటే ఏంటి మనకి ఆస్తి లేకపోయినా, అందంగా లేకపోయినా, కుంటోడైనా గుడ్డోడైనా, చిత్తు కాగితాలు ఏరుకునేవాడైనా, పిచ్చోడైనా, ఎవరైనా ఇష్టపడాల్సిందే. అది చంద్రుడు మంచిగుంటే, మనసుకారకుడు, మనసు మంచిగుంటే అది. అదే శుక్రుడు ఏంటంటే ఇప్పుడు అందం ఉంటుంది, అది ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది అందం. అందం అనేది ఇప్పుడు ఇవాళ ఉంటుంది, ఏదన్నా ముఖం ఇది అనారోగ్యం చేసి ముఖం అంతా ఇది బొబ్బులు పోయినా అప్పుడు అందం ఎక్కడ పోతుంది? అందం ఎన్నాళ్ళు ఉంటుందండి? 4 రోజులు 5 రోజులు ఉంటుంది. అన్నిటికంటే చంద్రుడు కారణం, అది మనసు మంచిగా ఉండాలన్నమాట. మనసు మంచిగా ఉంటే చంద్రుడు, అది చంద్రుడు ప్రభావితం చేస్తుంది అనమాట. రెండో పాయింట్ ఏంటంటే చంద్రుడు శుక్రుడు కలిసి ఉన్నా కూడా లవ్ అఫైర్స్ ఉంటాయి. ఏంటి పెళ్ళిళ్ళ వరకు రావు ఇవి, లవ్ ఫెయిల్ అయిపోవడమే. చంద్రుడు శుక్రుడు కలిసి ఉన్న జాతకాలు కూడా లవ్ ఫెయిల్ అయిపోవడమే. మళ్ళీ చంద్రుడు యొక్క నక్షత్రాల్లో కానీ ఏంటి శుక్రుడు యొక్క నక్షత్రాల్లో కూడా ఉండకూడదు. ఇది పుట్టి ఉన్నా కూడా ఎక్కువగా ఎమోషనల్ డిస్టర్బెన్స్ అవి లవ్ ఫెయిల్యూర్ అవుతుంటాయి అనమాట. ఇట్లన్నిటికన్నా లవ్ ఫెయిల్యూర్స్.
లవ్ సక్సెస్ అవ్వాలంటే చంద్రుడు బాగుండాలి, శుక్రుడు కూడా మంచి బాగుండాలి, దుర్బలత్వం పట్టకూడదు చంద్ర శుక్రుడికి, పాపగ్రహాలు దృష్టి ఉండకూడదు, పాపగ్రహాలతో కలిసి ఉండకూడదు ఏంటి. అలాగే ఈ ఎక్కువగా ఎమోషనల్ ప్లేస్లో చంద్రుడు ఉంటే, చంద్రుడు కానీ శుక్రుడు కానీ ఉన్నా, కేంద్రాల్లో కానీ కోణాల్లో కూడా ఉన్నా లవ్ సక్సెస్లు అవుతుంటాయి. లవ్ ఫెయిల్యూర్స్ ఎలాగవుతాయంటే చంద్రుడు దుర్బలత్వం పట్టిన, పాపగ్రహాలతో కలిసిన, పాపగ్రహాల దృష్టి ఉన్న లవ్ ఫెయిల్యూర్స్ అయిపోయి పిచ్చోళ్ళు అయిపోయి రోడ్ల అమ్మటి తిరుగుతారు. ఇది జ్యోతిష్ శాస్త్రపరంగా ఏంటి వస్తున్నటువంటి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాను నేను. అది చట్టరీత్యా ఒక మనిషిని చేసుకోవడం, ఒక వివాహమే చేసుకోవాలని ఉంది, కానీ జ్యోతిష్ శాస్త్రపరంగా బహు వివాహాలు అనేటివి ఉన్నాయన్నమాట. అది జ్యోతిష్ శాస్త్రపరంగా చూసుకుంటే బోల్డ్ లవ్ అఫేర్స్ ఉన్నాయి. మొత్తం లవ్ అఫేర్స్ 100 మందిని కూడా చేసుకునే అంత లవ్ అఫేర్స్ జ్యోతిష్ శాస్త్రం చెప్తుందన్నమాట. అది మీకు అర్థం కాకపోతే కామెంట్స్ రూపంలో చేస్తే నేను మళ్ళీ మీ కామెంట్స్ కూడా నేను రిప్లై ఇస్తానండి. ఈ సమ్మర్ సీజన్లో మధురమైన పాట హరికృష్ణ ఆస్ట్రాలజరు ఒక లవ్ ఫెయిల్యూర్స్ కోసం మధురమైన పాట అనేది నేను షూటింగ్ చేశాను. ఆ వీడియో తిలకించండి. హరికృష్ణ ఆస్ట్రాలజర్ కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉండే గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా సంప్రదించగలరు. శ్రీ మాత్రే నమః.
ప్రేమ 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 ప్రేమ. నను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నాగోడు. ప్రేమ నా నీడ నన్ను విడిపోయిందే, నీ శ్వాసలో నాది చేరిందే, నేనున్న సంగతే మరిచిందే. ప్రేమ ప్రేమ చిరునవ్వుల చిరుగాలి చిరుగాలి నా వాకిట్లో నే వేచానే నన్ను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నాగోడు ప్రేమ. ఆకాశ దీపాన్నై నే వేచి ఉన్నా నీ పిలుపు కోసం చిన్నారి, నీ రూపె కళ్ళల్లా నే నిలుపుకున్నా కరుణించలేవా సుకుమారి. నా గుండె లోతుల్లో దాగుంది నీవే, నువ్వు లేక లోకల్లో జీవించలేనే, నీ ఊహతోనే బ్రతికున్నా.
నన్ను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియ నాగోడు ప్రేమ. నా నీడ నన్ను విడిపోయిందే, నీ శ్వాసలో నాది నిలిచిందే, నేనున్న సంగతే మరిచిందే ప్రేమ ప్రేమ.
నిమిషాలు శూలాలై వెంటాడుతున్నా ఒడి చేర్చుకోవా వయ్యారి, విరహాల ఉప్పెనలో నే చిక్కుకున్నా ఓదార్చిపోవా ఓసారి. ప్రేమించలేకున్నా ప్రియమార ప్రేమ ప్రేమించినానంటూ బ్రతికించలేవా, అది నాకు చాలే చెలి. నన్ను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నాగోడు ప్రేమ.
నీడ నన్ను విడిపోయిందే, నీ శ్వాసలోన అది చేరిందే, నేనున్న సంగతే మరిచిందే. ప్రేమ ప్రేమ చిరునవ్వుల చిరుగాలి చిరుగాలి నా వాకిట్లో
నీకై
నే వేచానే, నన్ను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నాగోడు ప్రేమ.